Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము శనగలతో ఒక మంచి రెసిపీని చూద్దామండి. ఎప్పుడూ మనం రెగ్యులర్గా చేసుకునే శనగలు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మసాలాలు వేసి కారం కారంగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటాయండి. ఈ మసాలా శనగల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, సాయంత్రం స్నాక్గా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ రెండు గ్లాసుల శనగల్ని రాత్రే వాటర్ వేసి నానబెట్టేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా శనగలు చాలా బాగా నానిపోయాయి. ఈ శనగల్ని రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. రెండు గ్లాసుల శనగలకి మూడు గ్లాసుల వాటర్ వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పది విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, శనగలు ఎంత బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఉడికించుకున్న శనగలన్నిటినీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీలు పెట్టేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని పావు కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకుని, ఒక టేబుల్ స్పూన్ గ్రీన్ చిల్లీ పీసెస్ని కూడా వేసేసుకొని బాగా వేయించేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నిటిని కూడాను స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. కొద్దిసేపు అలా వేయించేసుకొని ఒక కప్పు శనగ గుగ్గిళ్ళను వేసేసుకుందాం. మనము తీసుకునే శనగ గుగ్గిళ్ళ క్వాంటిటీని బట్టి మసాలాలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఈ శనగలకి మసాలా బాగా పట్టేంత వరకు ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని బాగా వేయించేసుకుందాం. శనగల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. మజిల్స్ స్ట్రాంగ్గా ఉండేలా చేస్తాయి. శనగల్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. ఇంత హెల్దీ అయిన శనగల్ని తప్పకుండా డైట్లో చేర్చుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని మరో నిమిషం పాటు అలా కలిపేసుకుంటూ వేయించుకొని స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసిన తర్వాతనే ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని వేసేసుకొని కలిపేసుకున్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి అన్నమాట. కమ్మనైన మసాలా శనగలు మనకు రెడీ అయిపోయాయి. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
ఈ హెల్తీ స్నాక్ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వీక్లీలో ఒక్కసారైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ సాయంత్రం స్నాక్గా కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.